హాయ్, నమస్తే, welcome to my YouTube channel, Sravanthi YouTube channel. Whatever, Jagruthi అని కూడా అనుకోవచ్చు. ఎస్, మీ అందరికీ కొంచెం పైకి ఎక్కువ వచ్చానండి, సో అందువల్ల కొంచెం టైర్డ్గా ఉన్నాను. సో ఏమనుకోవద్దు, నేను ఎక్కడైనా కొంచెం యా వర్క్ ప్రెషర్ ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఈ విషయం తెలిసినటువంటి విషయమే. సో ఈరోజు చెప్పాలనుకుంటున్నటువంటి విషయం ఏంటంటే, మా ఇంట్లో వినాయక చవితి నేను ఎలా చేసుకున్నానో చెప్పాలనుకుంటున్నాను. సో అలాగే మీ అందరికీ ముందుగానే చెప్తున్నాను, నేను రేడియోలో దాదాపు ఎయిట్ ఇయర్స్ వేరే రేడియో ఛానల్లో వర్క్ చేశాను. సో నా సొంత డబ్బాలో నేనే చేసుకోవాలి అనుకుని కూడా రేడియో పెట్టాను. అదేనండి జాగృతి, దాని పేరు జాగృతి. చాలామందికి నచ్చినా నచ్చకపోయినా నాకైతే నచ్చింది. సో ఇది ఈరోజు కంటెంట్ కాదు. సో దాని గురించి కాకుండా ఇది తెలియని వాళ్ళ కోసం చెప్తూ జాగృతి గురించి అదంతా చూపిస్తూ నేను ఇంకోసారి చెప్తాను ఎలా చేస్తున్నాను ఏంటి అనేది. సరే, అంటే మన సొంతది మనం చేసుకుంటే బాగుంటుంది, మన ఎక్స్ప్లోర్ చేసినటువంటి విషయాన్ని మనం మన ఒపీనియన్స్ని చెప్పుకోవడానికి మన సొంత రేడియో ఛానల్ అయితే బాగుంటుంది అనిపించి ఇది నేను చేస్తూ ఉన్నాను. నేను ఈరోజు వినాయక చవితికి ఎలా చేశాను, తర్వాత నేను పత్రి అంతా కూడాను ఇంట్లోనే అనమాట. సో ఎలా డెకరేట్ చేశాను, ఒకళ్ళ ఇంట్లోకి వెళ్తే వాళ్ళు చాలా బాగా నీట్గా అంటే వెనకాల బ్యాక్గ్రౌండ్ డిజైనర్స్ అన్నీ తెచ్చుకున్నారు. నేను చాలాసార్లు ట్రై చేశాను, అంటే నాకు పని కొంచెం ఎక్కువ అయిపోవడం వల్ల కుదరలేదు. సో ఈరోజు నేను ఎలా డెకరేట్ చేసుకున్నాను అనేది చూపించాలనుకుంటున్నాను. Let's welcome. So ఇక్కడ నేను చూపిస్తాను. సో ఇలా అన్నమాట అమ్మవారితోటి చాలా అందంగా ఉంది కదా, మీ అందరికీ నచ్చిందా? కింద మా అమ్మాయి వేసినటువంటి వినాయకుడు ఇదేనండి. తంజావూరు ఆర్ట్ పెయింటింగ్ తోటి చాలా చక్కగా వేసింది కదా. ఇలా తనకి ఆర్ట్ అంటే చాలా ఇష్టం, నాకు కూడా ఇష్టమే అనుకోండి. మీ అందరు కూడా ఇలాంటి ఆర్ట్ పెయింటింగ్స్ వేస్తూ ఉంటారా? వేస్తుంటే కామెంట్స్ రూపంలో చెప్పండి. ఇది నేను కొనుక్కున్నాను అనమాట. మా ఏసురావు నగర్లో మా ఒక చోట అమ్ముతూ ఉన్నారు. సో హైదరాబాద్లో నేను అది కొనుక్కొచ్చుకున్నాను. అమ్మవారు ఇది చూడగానే నాకు చాలా అందంగా అనిపించింది. సో ఇలా పెట్టుకోవాలి, ఎక్కడ పెట్టుకోవాలి అనేది ఒక ప్లాన్ లేదు. ఇలా చూసినప్పుడు అమ్మవారు నిజంగా నాతో ఏదో మాట్లాడుతున్నట్టు నాకు అనిపించింది. మీకు కూడా అనిపిస్తుందా? మీకు కూడా నచ్చిందా? సో నాకు బాగా నచ్చింది. సో గార్లాండ్స్ అన్నీ కూడా నేను కొనుక్కున్నాను. సో వీటన్నిటిని ఇలా, ఇవి కొత్తవే అండి, అంతా చున్నీలు. సో ఇది ఇలా పెట్టి నేను చక్కగా రెడీ చేసి గార్లాండ్స్ని అంతా కూడాను అందంగా రెడీ చేశాను. సో ఈ గార్లాండ్స్ కూడాను శిల్పారామం వెళ్ళినప్పుడు నేను కొనుక్కున్నాను అనమాట. సో ఇది ఒక ఎల్లో చున్నీ నాకు ఒక ఫ్రెండ్ ఈ మధ్య వాళ్ళ మదర్ గిఫ్ట్గా ఇచ్చారు. ఇది బాగా నాకు హెల్ప్ అయిందని చెప్పాలి. చూడండి బాగుంది కదా. ఫస్ట్ ఇక్కడ నుంచి ఇక్కడ ఇక్కడ ఒక మే ఇది చిన్న బటన్స్ ఉంటాయి కదా, ఇది పాడైపోకుండా ఉండడానికి మా వారు నాకు హెల్ప్ చేశారు. సో ఇక్కడ కూడా ఇలా చిన్న చున్నీలు పెడితే కూడా అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి కళ వచ్చిందని అనుకోవాలి. కింద వినాయకుడు. మేము ఫస్ట్ ఏదైనా సరే విఘ్నం కదా లేకుండా ఉండటానికి మా అమ్మాయి ఆర్ట్ నేర్చుకుంటున్నప్పుడు తనకి నేను తనకి నేను ఇదే నేర్చుకోమని మేము చెప్పాము. సో తను అది నేర్చుకుంది. తంజావూరు ఆర్ట్ వర్క్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. సో ఇది ఒక పింక్ చున్నీ. సో ఇది ముందు ఈ ఫోల్డ్ ఇలా వచ్చి దీని లోపల నుంచి ఇది బయటకు వచ్చి ఇక్కడ ఒక బ్యాంగిల్ పెట్టాను. తర్వాత నెక్స్ట్ ఇది అన్నమాట. సో కింద వినాయకుడిని పెట్టి ఇది మండపం. ఇది కూడా ఒక షాప్లో నేను అంత లీవ్స్ తోటి కొనుక్కున్నాను అమ్మవారిది. కింద నేను సో మా బొజ్జ గణపతి ఇలా దీనికి పత్రి అంతా కూడాను రెడీ చేసుకున్నాను. ఇదంతా కూడాను మా ఇంట్లోనే అనమాట. ఇది మరి ఇంకో వీడియోలో నేను చూపిస్తాను. ఇప్పుడైతే మేము వినాయకుడిని పెట్టి నిమజ్జనం కూడా చేసేసాము. కాకపోతే నాకు ఇలా నేను డెకరేట్ చేసుకున్నాను అని చూపిస్తూ చెప్పాలనిపించింది, అందుకని చెప్పి చూపిస్తున్నాను అనమాట. సో దీపాలు అన్నీ కూడా నిమజ్జనం చేసేసిన తర్వాత ఇక నేను దీన్ని చక్కగా అంటే నదిలో వేయడం లేదు, ఒక తులసమ్మలో మట్టి వినాయకుడే దానికంతా కలర్ఫుల్గా చక్కగా పెయింటింగ్ అంతా రెడీ చేసి మేము ఇలా పెట్టుకున్నాము వినాయకుడు. సో అతన్ని నిమజ్జనం చేస్తాం. సో ఇది ఇవాల్టి ఇది పత్రి ఎక్కడి నుంచి తీసుకొచ్చాను ఏంటి అది కూడా చూపిస్తాను. Let's go to my పెరడు. <laughs> పెరడులో చాలా ఉంది కదా, ఇంకా అది కూడా చూపిస్తాను, చెప్తాను. ఓకేనా? పదండి మన పెరట్లోకి. యా, ఇదే నా బ్యూటిఫుల్ పెరడు అండి. మీకు చాలాసార్లు చూపించాను కదా. ఇది మా వడియాలు. వడియాలు ఎలా పెట్టాను ఏంటి అనేది తర్వాత చెప్తాను. సో ఇది గుమ్మడి పాదు. సో మల్లె చెట్టు. అమ్మో పొద్దున్నే అండి, పిల్లలకి స్కూల్ ఉంది కదా అని చెప్పి నేను లేచాను అనమాట. లేచిన తర్వాత ఏమైంది తెలుసా, నేను ఇలా వచ్చేసానా, నేను ఓ బీస్ కూడా ఉన్నాయి చూసారా.
అవి అమ్మో ఇక్కడ చూడండి ఎంత. ఇప్పుడు నేను ఒకటి చెప్పాలనుకుని తీసుకొస్తే ఇవి అండి వాస్ప్స్ అంటారు. ఈ వాస్ప్స్ కానీ కుట్టాయంటే ఇక్కడ ఉండే వాళ్ళందరికీ తెలుసు ఇది. చాలామంది ఈ వాస్ప్స్ని కొంతమంది చంపరు, కొంతమంది చంపుతారు. మీలో ఎంతమంది వాస్ప్స్ చంపచ్చు అంటారు, చంపకూడదు అంటారు? ఈ వీస్ వల్ల వచ్చేటటువంటి ఏంటి తెలిస్తే కామెంట్స్ రూపంలో చెప్పండి. ఇది గుమ్మడికి, సో ఇది గన్నేరు, ఇట్లా పెరల్లో వచ్చి నా ఒక మల్లె, తర్వాత ఇది అన్నీ కూడాను నేను గుమ్మడి పువ్వు మనం వినాయకుడికి కాదండి సంక్రాంతి అప్పుడు కూడాను గుమ్మడి పూలు పెట్టుకుంటుంటాం కదా, ఇది ట్రాంపలిన్ మీద పెట్టేశాను అనమాట. ఇది చిక్కుడు, సో ఇంకా ఇట్లా అరటి చెట్లు, ఇంకా అన్ని రకాలు ఉన్నాయి. అటు వెళ్తే ఇంకట్లా వెళ్తూ ఉన్నాను. అప్పుడు నాకు ఒకటి పాము కనిపించింది. సో ఆ పాము కనిపించగానే నాకు చాలా భయం వేసింది. ఎంత భయం అంటే అంత భయం వేసింది. ఏం జరిగిందో చెప్తాను.
సో నేను పొద్దున్నే మూడు గంటలకల్లా అలారం పెట్టుకున్నాను. పెట్టుకుని వినాయకుడికి మనకి ఇరవై ఆరో తారీఖు అంటే ఇండియాలో ఇరవై ఏడో తారీఖు అయితే మనకి ఇక్కడ ఇరవై ఆరో తారీఖు వినాయక చవితి వచ్చింది. సో పొద్దున్నే ఏమవుతుంది, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, నేను ఆఫీస్కి వెళ్ళిపోతాను అని చెప్పారు. నేను పొద్దున్నే లేచి పత్రి అంతా దేవుణ్ణి అంతా రెడీ చేసి వంట చేసేసేటప్పటికి ఫైవ్ అయిపోయింది. నేను వెళ్ళి పూలన్నీ కోసేసి నా పెరట్లో ఉన్నవన్నీ కోసి పా అంటే పూలు, తర్వాత కనకాంబరాలు, దా అంటే పత్రి అంతా కోస్తున్నాను, దానిమ్మ అవన్నీ కోస్తున్నాను. అక్కడ నుంచి చిన్న పాము వచ్చింది. సో మనకి బేసికల్గా పాము ఎప్పుడు మనకి కనబడుతుంది అంటే మనకి భక్తి అనేది కన్నా కూడాను మన చాలామంది చాలా రకాలు చెప్తూ ఉంటారు ఇట్లా. ఇది ఎంతవరకు నిజము అనేది మనకు తెలియదు. అంటే పొదలు ఇవన్నీ ఉన్నప్పుడు పాములు వస్తూ ఉంటాయి, ఇది చాలా సైంటిఫిక్గా ఉన్న వాళ్ళు చెప్తారు. కానీ నాకు ఇప్పటి వరకు మనం పాముని కనిపించింది అంటే మనకి అది కనిపించినప్పుడు మనం ఏం చేయాలి, ఏ ఎలా దాంతో ఉండాలి, ఫ్రెండ్లీగా ఉండాలా, లేకపోతే అది స్నేక్ పామా, లేకపోతే అంటే అదే సారీ ఇంగ్లీష్లో చెప్పాను, స్నేక్ పాము రెండు ఒకటే కదా, కాదు కాదు it's okay. అదే పాము are snake ఇదే బోత్ ఏదైనా ఒకటే. రెండు ఏది కనిపి అదే పాము కనిపించింది అంటే మనకి దైవ సంఘటన ఏదో ఒకటి మన లైఫ్లో ఉన్నట్టు. అంటే ఇది కొంతమందికి నమ్మరు, కొంతమంది నమ్ముతారు. నేనైతే కొంచెం బిలీవ్ చేస్తాను. మనతో పాటే అది వస్తూ ఉంది అంటే, మనకు కనిపించిందంటే ఏదో దోషం ఉన్నట్టు అన్నమాట. అంటే మనకి అలా అంటే దీన్ని చాలామంది నమ్మరు కాబట్టి దాన్ని అవి ఏం చేయవు ఇట్లా అని సైంటిఫిక్గా ఉన్న వాళ్ళు చెప్తూ ఉంటారు. ఎవరి రీజన్ ఏదైనా కావచ్చు. నాకైతే కనిపించింది. సో దానైతే మనం చంపకూడదు. సో అది ఇంకా మంచిదా చెడ్డదా, లేకపోతే ఇట్లాంటిదా, లేకపోతే పాయిజన్ ఉందా లేదా, ఇవన్నీ ఆలోచించేంత టైం లేదు. దాని పని అది చేసుకుంటూ పాపం వచ్చి దాని పనిలో అది వెళ్తూ ఉంది. నేనైతే ఏం చేయలేదు, అది వెళ్ళిపోయింది. అది తులసమ్మ దగ్గర నుంచి ఇలా నేను బయటకు వస్తూ ఉంటే వెళ్ళింది. సో నేను I didn't touch it and didn't harm to the snake anything. I went on my way to get patri for Vinayaka చ వినాయక చవితి రోజు కాబట్టి వినాయకుడికి అన్ని ఆకులు అలమలు అన్నీ కోసుకుని చక్కగా వచ్చేసాను లోపలికి. అంటే ఇట్లా నాకు టూ త్రీ టైమ్స్లోనే జరిగింది ఇది. ఒకసారి నేను ఒక కుండీలు ఎక్కడో అమ్ముతూ ఉంటే నేను కుండీని తీసుకొస్తూ ఉన్నా. కుండీ తీసుకొస్తూ ఉంటే కుండీలో కూడా పాము కనిపించింది. అంటే నాతో పాటే వేరే వాళ్ళు అమ్ముతూ ఉంటే కుండీలు మంచివి అన్నమాట, చాలా బాగున్నాయి. సో నేను వెళ్ళి తెచ్చుకుంటున్నాను వాళ్ళ ఇంటి నుంచి. నేను అన్ని కుండీలు పెట్టుకున్నాను. ఒక కుండీ ఇటు చూడంగానే ఆ కుండీలో స్నేక్ కనిపించింది. ఓ my gosh అనుకున్నాను. తర్వాత ఇంకా నేను can't take it out of that part కదా, నేను అదే లక్కీగా నాకు పక్కన వీళ్ళు వచ్చారు పని చేసేవాళ్ళు, వాళ్ళు తీసి they took it అనమాట out away from that part. అది అలా అయిపోయింది. సో నేను కొంచెం అనిపించింది ఏదో సంథింగ్ ఉంది మనకి రిలేషను పాములతోటి ఇట్లా అని అనిపిస్తూ ఉంది ఇప్పుడు. అది ఫస్ట్ ఇన్సిడెంట్. సెకండ్ ఇన్సిడెంటు, మనం ఇలా వెళ్ళి చక్క అదే దాంట్లో వెళ్ళి మనం చూడంగానే మనకు కనిపించింది. సో అది అంటే ఇదే దాంట్లో ఉన్నటువంటి సైంటిఫిక్గా వెళ్తేనేమో వాటిని తినడానికో దేనికో దానికి బల్లినో తొండనో లేకపోతే చీమలనో దేన్నో తినడానికో వచ్చినటువంటిది. మేబీ గడ్డి పాము కూడా అయ్యి ఉండొచ్చు, గడ్డిలో తిరిగే పాములు కూడా అయి ఉండొచ్చు. నేను అంతా చెక్ చేయలేదు.
తర్వాత ఫైన్ ఫైనల్లీ ఇంకా దాంట్లో ఉన్నటువంటివన్నీ కూడాను అన్నీ కోసేసుకుని నేను నేను దేవుడికి వచ్చి పూజ చేశాము. తర్వాత ఉద్వాసన చెప్పారు. ఈరోజు నేను స్కూల్కి వెళ్ళి వచ్చేసేటప్పటికి మా వారు ఉద్వాసన చెప్పారు, చూపించాను కదా ఇందాక. బట్ ఇలా నేను వినాయక చవితిని మా ఇంట్లో నేను చేసుకున్నాను. ఈ విషయం మీకు చెప్పాలనిపించింది. మీలో ఎవరైనా సరే స్నేక్ గురించి బాగా తెలిసి ఉంటే ఎవరైనా కామెంట్స్ రూపంలో పెట్టండి. నాకైతే పెద్దగా తెలీదు, కొన్ని కొన్ని తెలుసు. స్నేక్ ఇలాంటిది అలాంటిది రెండు బిలీవ్ చేస్తాను నేను, అందుకే ఈ వీడియో చేశాను. మీకు ఏది అనిపిస్తే కూడా పెట్టచ్చు. నేను అలా వెళ్ళంగానే మాత్రం అలా రావడం మాత్రం నాకు ఇప్పటికీ కూడా కొంచెం దడగా అనిపించింది అనమాట. బిలీవ్ చేసే వాళ్ళకి ఎప్పుడు బిలీవ్ చేస్తారు. అయితే రెండు చెప్తా ఇక్కడ, చెప్పకుండా వెళ్ళిపోతే మళ్ళీ వీడియో ఇదవుతుంది. స్నేక్ని ఎప్పుడు చంపకూడదు మనము. సైంటిఫిక్గా కూడా చెప్తారు ఏ జీవిని కూడా ఇది చేయకూడదు అని. ఇలాగే మనకి మూఢనమ్మకాలు అనుకోకూడదు. వాటిని చంపితే అవి మళ్ళీ పగబట్టి రావు వస్తాయి అనేది కాదు, మనకి గ్రహస్థితిలో అవి మనకి శాపం వస్తుంది. అంటే ఏడేడు జన్మలకి మన నాకే కాదు, ఇప్పుడు నేను చంపాను అనుకోండి పాముని, పాము ఇక ఇది ఇది మన నెక్స్ట్ జనరేషన్ కూడాను లేకపోతే ఏడు జన్మల వరకు వెళ్తుంది. దానికి పాము ఒక మంత్రం చెప్పి దాన్ని ఒకవేళ చంపితే పాము మంత్రం చెప్పి పాముని ఒక చోట భూస్థాపితం చేసి దానికి ఒక సమాధి లాగా చేసి అలా చేయాలని కూడా ప్రీస్ట్స్ చెప్తూ ఉంటారు. అంటే ఇవన్నీ చేయాలి. సో ఇవన్నీ చేయకుండా ఉండాలంటే దాని పాటికి దాన్ని వదిలేయాలి. లేకపోతే స్నేక్ క్యాచర్స్ ఉంటారు కదా, వాళ్ళని పిలిస్తే వాళ్ళు పట్టుకుని తీసుకొని వెళ్ళిపోతారు. సో ఇది అన్నమాట నాకు తెలిసినటువంటి విషయము. ఫస్ట్ మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, ఒకటి మనం బిలీవ్ చేయొచ్చు, బిలీవ్ చేయకపోవచ్చు, వాటినైతే చంపకూడదు, ఇది నాకు తెలిసింది. రెండోది పాయిజనెసా పాయిజనెస్ కాదా అనేది సెకండరీ. అది మన జాగ్రత్తలు మనం తీసుకోవాలి. ఒకవేళ బయట వేస్తే ఒకటి రెండు మూడు ఎట్లా ఉంటాయి ఏంటి ఇవన్నీ తెలుసుకోవాలి. సో ఇంకా అలా అనమాట. పొద్దున్నే మూడింటికి ఇంకా అంటే ఈ నాకు ఎదురైనటువంటి సంఘటన మీతో పంచుకున్నాను. మీకు కానీ స్నేక్ ఎప్పుడైనా ఎక్కడైనా ఎదురైతే మీరేం చేశారు కామెంట్స్ రూపంలో చెప్పండి. ఇంకా ఆ తర్వాత పత్రి కోసుకొచ్చి అప్పటికే వంట చేసేసాను. పిల్లలతో కూర్చుని ఐదు ఆరు గంటకల్లా పూజ చేసేసుకొని వాళ్ళు స్కూల్స్కి వెళ్ళిపోయారు, ఈయన ఆఫీస్కి వెళ్ళిపోయారు, నేను నా పనిలో పడిపోయాను.
సో ఇక్కడ మన పనులు మనమే చేసుకోవాలండి. అది అందరికీ తెలిసి. ఇప్పుడు ఇండియాలో కూడా చాలామంది వాళ్ళ పనులు వాళ్ళే చేసుకుంటూ ఉన్నారు. సో మీరు కూడా మీ ఒపీనియన్స్ కామెంట్స్ రూపంలో చెప్పండి. ఇది ఇందుకే చేసా ఈ వీడియో. మీకు నచ్చినట్టయితే మళ్ళీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.